అందరికీ మేడే శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మేడే సందర్భంగా సోదరులు వెంకట్ గారు, పిడుగురాళ్ల టిఎన్టీయూసీ అధ్యక్షులు వెంకట్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా టిఎన్టీయూసీని పటిష్టపరిచే దాంట్లో చాలా బాగా పనిచేశారు. ముందుగా వెంకట గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రపంచ కార్మిక దినోత్సవం ఇది ఒక ఊర్లోనో, ఒక రాష్ట్రంలోనో, ఒక దేశంలో జరిగేది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్మికుల దినోత్సవంగా మేడే మే ఒకటో తారీఖున ఇక్కడ మనం జరుపుకున్నాం. రెండు వేల ఎనిమిది మే ఒకటో తారీఖున ఆ రోజు ప్రోగ్రాంలు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మన పిడుగురాళ్ళ పట్టణంలో రెండు వేల ఎనిమిది మే ఒకటిన ఇక్కడ మేడే మనం జరుపుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఒకసారి మేమందరం కూడా గుర్తు చేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆ రోజు పార్టీ సింబల్ రూపకల్పన చేసినప్పుడు అన్నగారు ఒకటే, నందమూరి తారక రామారావు గారు ఒక మాట చెప్పారు. తెలుగుదేశం పార్టీ జెండాలో కార్మికుడి చక్రం, కర్షకుడి నాగలి, పేదవాడి గుడిసె, ఈ మూడు తెలుగుదేశం పార్టీ జెండాలో కూడా ఉన్నాయి. ఆ రోజు ఎన్టీఆర్ గారు చెప్పారు, కార్మిక రూపకల్పనలో కూడా చెప్పడం జరిగింది. సో పార్టీ ఆవిర్భావం బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, దీంతోనే తెలుగుదేశం పార్టీ కూడా పుట్టిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి కల్పించింది తెలుగుదేశం పార్టీ.
మనం ఇప్పుడు కూడా చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ సైకో ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలన్నింటినీ కూడా వెళ్ళగొట్టారు. ఈ రాష్ట్రం వాళ్ళు సొంతం అనుకున్నారు. అందుకే మన ఎన్నికల్లో మనం చూస్తే N D A, Telugu Desam, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీల కూటమిగా ఈ సైకో వైసీపీ సైకో ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోకటి వేలతోని పిగిలించి బంగాళాఖాతంలో వేశారు. మీ అందరి సహకారంతో.